Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి ఎర్రస్వామి అండి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా అండ్ కుందుర్పి మండలం. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి మందలపల్లి విలేజ్. అండ్ ఈ వెరైటీ చూస్తున్నారు కదండి, ఈల్డింగ్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ 52 డేస్ అయితే అయింది ఈ టమోటా క్రాప్కి. అంటే ఈ టమోటా పెట్టి ఈ రోజుకి 52 డేస్ అయిందనమాట. అండ్ ప్లాంటేషన్ వచ్చేసి 20,000 మొక్కలు నాటారు, 20,000 ప్లాంట్స్. సో ఓకే ఫ్రెండ్స్, తోట అయితే చాలా మంచిగా ఉంది అండ్ మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి అని చెప్పారు ఫార్మర్ అన్న. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ ఈ టమోటో క్రాప్కి సంబంధించి. అండ్ చాలా రోజుల నుంచి అంటే ఒక 4-5 డేస్ నుంచి టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయలేదు, కొంచెం బిజీగా ఉండడం వలన. అండ్ మీరు ఏమైనా వీలుంటే కొంచెం రీసెంట్ మెసేజెస్ చేశారంటే కనుక ఆ వీడియోస్ అనేది నెంబర్స్ ఇప్పుడు అంటే ఈరోజు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నేను అవన్నీ చెక్ చేసుకొని టోటల్ వీడియోస్ చేస్తానండి ఈరోజు. Thank you.